టీడీపీ అభ్యున్నతి కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలను పార్టీ గుర్తించి తగిన గౌరవం ఇస్తుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని ఆయా గ్రామాల్లో విజయవంతం చేసి కష్టించిన పార్టీ కార్యకర్తలకు పార్టీ అధినేత, యువనేత నుంచి ప్రశంసా పత్రాలు పంపినట్లు ఎమ్మెల్యే తెలిపారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో ప్రశంసా పత్రాలను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీల పథకాలను ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం అందించినట్లు తెలిపారు. ప్రజాభిప్రాయ సేకరణకు పార్టీ అధినేత సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టారన్నారు. బూత్ లెవెల్ యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రజాభిప్రాయ సేకరణ చేసి my TDP యాప్లో ఫోటోలు అప్లోడ్ చేయాలని సూచించారన్నారు. పార్టీకి బలం, బలగం కార్యకర్తలేనని తెలిపారు. కార్యకర్తలు ఇదే స్ఫూర్తితో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి పార్టీ పట్ల ఆకర్షితులయ్యే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
ఖలీల్ బాషా షేక్.
అందరూ దయచేసి కూర్చోండి. Kamalakar Reddy, MV Seshaiah vice president. తరువాత పి చంచుకిషోర్ బాబు, జిల్లా
ముత్యాల శ్రీదేవి, దర్శి హరీష్.
రాజశేఖర్ ముత్యాల, పురంధర్ సోమ,
సాయి తేజ గారు, పోలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, ప్రణయ్ కుమార్ గారు, మారుపోయి.
ఆ ఇళ్ళ గురించి చెప్తానేమో కానీ, ఎందుకంటే నేను ఏ ఊరికి వెళ్ళినా నన్ను ఇల్లులే అడుగుతుంటారు కాబట్టి ఆ ఇళ్ళ సమస్యని కూడా త్వరలో తీరుస్తానని చెప్పి మీకు అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఉత్తమ కార్యకర్తలుగా ఎన్నికయ్యారో వాళ్ళకి సన్మానం చేయాలి అని చెప్పి మన పార్టీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. ఇలాగా ఇంకా ముందు ముందు కూడా మీ కష్టానికి ఫలితం తప్పకుండా ఉంటుంది అని కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టిన కార్యక్రమాన్ని మీ భుజాలపైన వేసుకొని కోవూరు కాన్స్టిట్యున్సీని ముందు అడుగులో నిలిపిన ప్రతి కార్యకర్తకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వేదిక మీదున్న నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఈరోజు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను 18 నెలల క్రితం ఎలక్షన్స్ టైంలో మీ ముందుకి ఎమ్మెల్యేగా అసలు మీరెవరూ నాకు తెలియని ఒక కొత్త మనిషిగా మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఇంతమంది నాయకులు నాతో కలిసి నడుస్తున్నారంటే, ఇంతమంది కార్యకర్తలు నాతో కలిసి ఉన్నారంటే, మిమ్మల్ని అందరినీ చూస్తే ఈరోజు నిజంగా మీ అందరి కష్ట ఫలితమే నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడి ఉన్నాను. అలాగే మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మనం ఏవైతే మాట ఇచ్చామో, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఏమేమైతే చేస్తామని చెప్పారో అవన్నీ కూడా జరిపాం. కానీ ముందుగా ఆయన చెప్పింది కార్యకర్తలే నా బలం, కార్యకర్తే అధినేత అని చెప్పారు. ఈరోజు ఎవరు ఎన్ని మాట్లాడినా, ప్రతిపక్ష పార్టీలు అవ్వచ్చు, కొన్ని మీడియాలు అవ్వచ్చు, ఎవరు ఎన్ని మాట్లాడినా కొత్తగా వైసీపీలో నుంచి వచ్చారు, వాళ్ళదే బలము, వాళ్ళదే రాజ్యము కోవూరు కాన్స్టిట్యున్సీలని మాట్లాడడానికి లేకుండా ఈరోజు ప్రతి కార్యకర్తకి, తెలుగుదేశం నాయకుడికి పదవులు ఇవ్వడం జరిగింది, గౌరవం ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. లీడర్ల ప్రధాన కార్యదర్శిగా, ఎంవి శేషయ్యన్న వైస్ ప్రెసిడెంట్గా, పి చెంచు కిషోర్ యాదవ్ అధికార ప్రతినిధి, Bezawada Malleswari organising secretary, Bhulokam Vijay Kumar organising secretary, అలాగే అంగిరేకుల కృష్ణప్రసాద్ సెక్రటరీ, why Venkataramanamma సెక్రటరీగా వీళ్ళందరూ మనకి పార్టీ పదవులు వీళ్ళందరినీ కూడా అలంకరించే రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఇలాంటి ఉన్నత పదవులు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మనకందరికీ కూడా తెలుసు, ఒక కాన్స్టిట్యున్సీలో కొన్ని పదవులు ఉంటాయి. ఆ పదవులు ఒకసారి ఒకరికి వస్తాయి, ఇంకోసారి ఇంకొకరికి వస్తాయి రొటేషన్లో. కాబట్టి ఎవరు నిరాశపడాల్సిన పని లేదు. కార్యకర్తే అధినేత అని మనం అనుకుంటే ఒక్కసారి ప్రతి కార్యకర్త నాయకుడే. ప్రతి ప్రజలకి ఎక్కడ కష్టం వస్తుందో అక్కడ నేనున్నాను అని వెళ్తారో వాళ్ళందరూ కూడా నాయకులే అని చెప్పి నేను చెప్తున్నాను. నాయకత్వ లక్షణమే అది. మనం నాయకుడివే అవ్వక్కర్లేదు, మనకు ఒక హోదానే అక్కర్లేదు. 10 మందికి సాయం చేస్తే నువ్వు నాయకుడివే కాకుండా పోవు, తప్పకుండా నాయకుడు అవుతావు. వాళ్ళు ఆ 10 మందిలో నిన్ను ఎంతో ఎత్తుగా చూసుకొని మా నాయకుడు అనుకుంటారు. అదే నాయకత్వ లక్షణం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు మీరు మీ ఊర్లలో, మీ గ్రామాలలో, మీ వార్డులలో ఎవరైతే పేద ప్రజలకి, మీ తోటి ప్రజలకి కష్టం వచ్చినప్పుడు నిలబడతారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నాయకులే అని చెప్పి నేను ఈరోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒకే పార్టీ, ఒకే నినాదం, అది తెలుగుదేశం పార్టీ. దానికి నాయకులు చంద్రబాబు నాయుడు గారు. మనకి గ్రూపులు లేవు, వేరే వేరే వర్గాలు లేవు, ఏమీ లేవు. మనదంతా ఒకే గ్రూపు, ఒకే కుటుంబం. అది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, అది తెలుగుదేశం కుటుంబం అని చెప్పి మీరందరూ గుర్తు పెట్టుకొని కలిసిమెలిసి పనిచేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. అయితే నా కోసం కష్టపడ్డాడో ఆ కార్యకర్త కష్టం వచ్చిందమ్మా నా ఇంటి తలుపు తడితే ఆ కార్యకర్తకి అన్యాయం జరగకుండా ఆ కార్యకర్తకి న్యాయం జరిగే విధంగా నేను చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ జెండాలు మోసి కేసులు పెట్టించుకొని పోలీస్ స్టేషన్లో ఉండి పార్టీని మోసిన నాయకులందరూ ఈరోజు మన పార్లమెంటు నియోజకవర్గ సభ్యులుగా వాళ్ళకందరికీ ఈరోజు పదవులు లభించాయి. అలాగే ప్రతి ఒక్కరూ కార్యకర్తే నాయకుడు, కార్యకర్తే అధినేత అనే నినాదంతో ఈరోజు వాళ్ళు ఆ కష్ట సమయంలో అండగా పార్టీకి ఉన్నారు కాబట్టి ఈరోజు వాళ్ళని పార్టీ పదవులతో అలంకరించింది. అలాగే ఈ కష్టపడిన కార్యకర్తలకు కూడా మన యువ నాయకుడు లోకేష్ బాబు కానీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరికి నేను కానీ ఏ కార్యకర్తకి అన్యాయం జరగనీయమని, నేనంతా మీకు అండగా ఉంటానని, మీరు ఏ రకంగా అయితే నన్ను మీ గుండెల్లో పెట్టుకొని నన్ను గెలిపించారో అదే రకంగా నేను మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని చెప్పి, కార్యకర్తలకి ఎప్పుడు అండగా ఉంటానని చెప్పి మరోసారి మాటిస్తున్నాను. వీటికి అన్నిటితో కలిసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, మనం అధికారంలోకి వస్తే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారు. డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీకి అది ఎంతో ఉపయోగపడింది. వెంటనే ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. పెన్షన్ ఇస్తామని చెప్పారు. అది ఈ రోజుకి 18 నెలలు అయితే 18 నెలలు ఇప్పుడు రేపు ఎల్లుండి మనకి 1వ తేదీ న్యూ ఇయర్ కాబట్టి అందరూ పండగ వాతావరణంలో ఉంటారని 31వ తేదీ అయిన రేపే పెన్షన్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. మామూలుగా ఎవరైనా అయితే మనమున్న ఈ రాష్ట్రం ఉన్న ఈ కష్ట పరిస్థితుల్లో ఒక రోజు దాటితే రెండో తేదీ ఇవ్వచ్చులే అనుకుంటారు. కానీ అలా కాదు. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని పండగ కన్నా ముందు ఒక రోజు రేపే మనం పెన్షన్ ఇవ్వబోతున్నాం. అలాగే ఎంతో మంది నిరుద్యోగులు మెగా డిఎస్సి కోసం కష్టపడిన వాళ్ళకందరికీ తొలి సంతకం పెడతామని చెప్పాము. వాళ్ళందరికీ ఉద్యోగాలు రావడం జరిగాయి. అలాగే.
మన ప్రీతమ నాయకురాలు గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముక్కోటి సందర్భంగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎంపిక చేసినటువంటి కార్యకర్తలందరూ కూడా అవార్డు ప్రదానం చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశ చరిత్రలో కార్యకర్తలను గుర్తించి, కార్యకర్తలకు సముచితమైన గౌరవం ఇచ్చి, వారు చేసిన పనికి ప్రోత్సహించినటువంటి పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ బాధ్యతలు చేపట్టినా, నారా లోకేష్ గారు పార్టీని నడిపిస్తున్నా కూడా వీరు ముగ్గురు లక్ష్యం కూడా కార్యకర్తల యొక్క సంక్షేమము, కార్యకర్తల యొక్క ప్రాధాన్యత అనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకనే ఈరోజు మన ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. కార్యకర్తే అధినేత అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు పార్టీ తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా రాజకీయాల్లో అనేక రాజకీయ పార్టీలు మీరు అందరూ కూడా చూస్తుంటాం, మనందరూ కూడా అనుభవాలు ఉన్నాయి. ఎక్కడ కూడా నాయకులతో మాట్లాడుకుంటారు, నాయకులతో కలిసి నిర్ణయాలు తీసుకుంటారే తప్ప కార్యకర్తల యొక్క అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకొని వారి ఆలోచనకు అనుగుణంగా పార్టీ యొక్క మేనిఫెస్టో రూపొందించడం కానీ, అభ్యర్థులు ఎంపిక చేయడం కావచ్చు, ప్రభుత్వ కార్యక్రమాల్లో వారందరినీ భాగస్వాములు చేసి ఆ అన్నింటినీ క్రోడీకరించి నిర్ణయాలు తీసుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీని మనం గర్వంగా చెప్పుకోవచ్చు.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.